Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి నోటికి రుచిగా ఉండి త్వరగా చేసుకోవడానికి సింపుల్గా మనము ఈ స్వీట్ అనేది తక్కువ టైంలోనే ఈజీగా చేసుకోవచ్చు. ఆ స్వీట్ ఏంటో మనం ఏ విధంగా చేసుకోవాలో ఇక్కడ వీడియోలో అయితే చూద్దాం ఫ్రెండ్స్.
వీడియో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనం ముందుగా ఒక బౌల్ తీసేసుకొని ఈ విధంగా బౌల్లోకి అయితే ఒక కప్ అయితే నేను ఇక్కడ మైదా పిండి అయితే తీసుకుంటున్నాను. అదేవిధంగా హాఫ్ కప్ వచ్చేసి మనము ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, ఉప్మా రవ్వ అయితే హాఫ్ కప్పు తీసేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ కప్ తీసుకున్న తర్వాత పించ్ ఆఫ్ సాల్ట్ అనేది కొంచెం వేసుకొని మనము స్వీట్లోకి దేంట్లోకైనా సరే మనం సాల్ట్ వేసుకోవడం వల్ల స్వీట్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకోసమే ఇక్కడ సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని మనము పిండిని అయితే ఈ విధంగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకొని మరొకసారి ఈ విధంగా కలిపి పక్కనైతే మూత పెట్టేసుకొని మనము ఒక 10 to 15 minutes వరకు మనము ఈ పిండిని అయితే పక్కన పెట్టేసుకుందాము. అంతలోపు మనము ఈ పిండి పక్కన పెట్టి నానేలోపు అయితే మనము ఇక్కడ చూడండి ఒక బౌల్ అయితే తీసేసుకొని ఆ బౌల్లోకి అయితే ఇక్కడ నేను హాఫ్ కప్పు వరకు అయితే షుగర్ తీసుకుంటున్నాను. షుగర్ తీసేసుకొని దీంట్లోకి ఒక కప్పు వరకు వాటర్ అయితే ఈ విధంగా ఒక కప్పు వాటర్ తీసేసుకొని మనము షుగర్ మొత్తం కూడా మెల్ట్ అయ్యేంత వరకు మనము ఈ విధంగా షుగర్ని అయితే కరిగించుకోవాలి. గులాబ్ జామున్ చేసుకుంటే మనం పాకం అయితే ఏ విధంగా పట్టుకుంటామో మనం స్వీట్ ఇక్కడ పంచదార అనేది షుగర్ ఆ విధంగా మనం పాకం కాకుండా మామూలుగా షుగర్ మొత్తం కూడా మెల్ట్ అయిపోతే సరిపోతుంది. ఇక్కడ మనం దాన్ని స్టవ్ ఆపేసుకొని పక్కకు పెట్టేసుకున్న తర్వాత మరొక ప్యాన్ తీసేసుకొని దాంట్లోకి కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా ఎండు ద్రాక్ష వేసుకొని కొంచెం నెయ్యి అయితే వేసేసుకొని మనము ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న వాటిని మనము ఒక బౌల్లోకి అయితే ఈ విధంగా తీసేసుకొని అదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు కొబ్బరి కూడా తీసుకొని మనము తురుము అనేది తీసేసుకొని ఈ విధంగా తురుముకోవాలి. చూడండి, ఏ కప్పుతో అయితే మనము మైదా పిండి తీసుకున్నామే అదే కప్పుతోటి మళ్ళీ ఇక్కడ కొబ్బరిని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత కొంచెం బెల్లం అయితే యాడ్ చేసుకొని అదేవిధంగా మనం ఫ్రై చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్, అదేవిధంగా యాలకుల పౌడర్ కూడా వేసేసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకుని మనము ఈ బెల్లం మొత్తం కూడా కరిగేంత వరకు మనము లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనము ఈ విధంగా స్పూన్ తీసేసుకొని మొత్తం కూడా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ మనం ముందుగా పిండి అయితే ఈ విధంగా ముద్దలా కలిపెట్టుకున్నాం కదండి. ఆ పిండిని అయితే నేను ఇక్కడ 6 పీసెస్ లాగా తీసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా నాకైతే 6 పీసెస్ వరకు అయ్యింది. ఒక కప్పు పిండి వచ్చేసి మనకి 6 పీసెస్ అయితే అయ్యింది. ఇక్కడ చూడండి, నేనైతే మనం చపాతీ అయితే ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా మనము దీనిని రోల్ చేసేసుకొని ఈ విధంగా చపాతీ లాగా మనము ఒత్తుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మనము చపాతీ లాగా ఒత్తుకున్న తర్వాత మనము ఇప్పుడు కొబ్బరి డ్రై ఫ్రూట్స్ వేసుకొని మనమైతే కొబ్బరిని బెల్లం అంతా వేసుకొని ఫ్రై చేసుకున్నాం కదండి. ఆ మిక్చర్ని మొత్తం కూడా దీంట్లోకి ఒక మనం దీనికి సరిపడా ఒక స్పూన్ వరకు అయితే వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మనము మళ్ళీ ఒక ఫోల్డ్ అనేది ఈ విధంగా వేసేసుకుని మనము దీన్ని మళ్ళీ ఒకసారి చపాతీ కర్రతోటి మనం ఒక్కసారి ఒత్తుకుంటే సరిపోతుంది. లేకపోతే ఈ విధంగా అయినా సరే మనము చేసుకున్న స్వీట్ అయితే బాగుంటుంది. అందుకోసమే నేనైతే ఇంకా చపాతీతోటి కర్రతోటి మళ్ళీ ఈ విధంగా మనం ప్రెస్ చేయకుండా నేనైతే ఏ విధంగా అయితే ఫోల్డ్ చేశానో అదే విధంగా అయితే డీప్ ఫ్రై చేసుకుందాము అనేసి ఇంకా అదే విధంగా అన్నీ కూడా చేసుకొని ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. ఈ విధంగా ఆయిల్ మనకు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకొని ఇవన్నీ కూడా నేను ఈ విధంగా ఫ్రై చేస్తున్నాను. చూడండి, మనకి ఒకసారి మనకి అన్నీ 6 అయితే పట్టవనేసి నేను ఇక్కడ 3 3 పీసెస్ లాగా అయితే ఫ్రై చేస్తున్నాను. చూడండి, మనకి ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి ఈ ఫ్రై అవ్వటానికి. తక్కువ టైంలోనే చాలా సింపుల్గా ఈజీగా పిల్లలు అడిగినప్పుడు ఇన్స్టాంట్గా అయితే మనం ఈ విధంగా స్వీట్ అనేది చేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం ఈ విధంగా అయినా తినేసేయచ్చు. అదేవిధంగా లేకపోతే మనము ముందుగా షుగర్ సిరప్ చేసుకున్నాం కదండి, ఆ షుగర్ సిరప్లో అయినా సరే మనం ఈ విధంగా వేసుకొని అయినా సరే పెట్టుకోవచ్చు. ఆ విధంగా కాకుండా ఇంకా పిల్లలకి జలుబు చేస్తుంది అనుకున్న వాటిలో అయితే ఈ విధంగా షుగర్ సిరప్లో వేయకుండా అదే విధంగా అయినా సరే మనం తినేసేయచ్చు. ఎందుకంటే మనం లోపల కొబ్బరి అదేవిధంగా బెల్లం అవన్నీ వేసాం కదండి.
ఈ స్వీట్ అయినా సరే సరిపోతుంది. లేదు అనుకుంటే షుగర్ సిరప్లో 2 మినిట్స్ ఉంచేసుకొని మనం ఈ విధంగా తీసేసుకొని ప్లేట్లోకి సర్వింగ్ చేసుకున్నా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.